నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నేను మీ డాక్టర్ మాధవ్ శర్మ. మన Advaitam యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఎంతగానో ఆదరిస్తున్నారు. ఇదంతా కూడా చాలా అభినందనీయము. అదేవిధంగా ధర్మ ప్రచారము జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ విషయాల్లో భాగంగా మనము ఇవాళ ఒక విషయాన్ని తెలుసుకుందాం. అంటే ఒక కొత్త టాపిక్ నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను. సాధారణంగా మనిషి స్వేచ్ఛాజీవిగా కనబడుతుంటాడు. స్వేచ్ఛాజీవే అసలు వాస్తవానికి అతను చాలా స్వేచ్ఛగా బతుకుతూ ఉంటాడు అని అనుకుంటాడు. కానీ పశుపతి అని ఒక పేరుంది కదా పరమేశ్వరుడికి. పశువులు అని అంటే ఏమిటండి? అంటే జంతువులు లేదా జీవరాశులు. వాటన్నిటిని కూడా కట్టివేసి నడిపించేవాడు ఒకడు ఉన్నాడు, వాడు పరమేశ్వరుడు. ఆయన పశుపతుడు, పశుపతి నాథుడు అంటాము. మరి కొంతమంది చెప్పినట్టుగా మానవుడు ప్రతి చోట స్వేచ్ఛగా కనబడుతున్నప్పటికీ కూడా అన్ని చోట్ల కూడా శృంఖలాబద్ధుడై ఉంటాడు. అంటే ప్రతి చోట కూడా కట్టివేయబడ్డాడు. అందుకే 84 లక్షల జీవరాశులలో జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. అంటే జంతువులన్నిటిలో కూడా మనిషి యొక్క జన్మ చాలా దుర్లభం అంటారు. అంటే జంతువునాం అంటే మనిషి కూడా జంతువే అని అర్థం చేసుకోండి. మరి ఇట్లాంటి స్థితిలో మనిషి రుణానుబంధము ఉంటుందా? కర్మబంధం అంటే ఏమిటి? అసలు మనిషి కర్మతో ఉంటాడు, రుణాలతో ఉంటాడు, రుణాలతో పుడతాడు, రుణాలతో పెరుగుతాడు, రుణాలతో చనిపోతాడు. రుణము అంటే అప్పు అని అర్థం చేసుకోండి. అప్పు అని అంటే బాకీ పడడం. నేను మా తల్లిదండ్రులకి బాకీ పడతాను, మా గురువులకి, అదేవిధంగా నేను కన్న సంతానానికి, అదేవిధంగా సమాజానికి, ఇలా ప్రతి చోట ఏ విధంగా అయితే నేను బాకీ పడ్డానో అవన్నీ కూడా నెరవేర్చుకోవడానికి చేసేటువంటి కర్మలన్నీ కూడా కర్మబంధంగా భావించాల్సి ఉంటుంది. అదేవిధంగా కర్మబంధంగా ముడిపడి ఉంటుంది. అందుకే ఇవాళ మనం ఏం తెలుసుకుందామంటే రుణబంధము, కర్మబంధము అంటే ఏమిటి, ఇవి తప్పక అనుభవించాల్సిందేనా అనే విషయాన్ని తెలుసుకుందాము. మరి ఇవి అనుభవించాల్సిందేనా మరి చెప్పండి? అంటే రుణబంధము మరియు కర్మబంధం అనేది ఏదైతే ఉంటుందో ఇవి హిందూ ధర్మంలోని చాలా ముఖ్యమైనటువంటి భావనలను గ్రహించండి. వీటి గురించి ఇప్పుడు వివరంగా చూద్దాం. మన ధర్మంలో కనబడేటువంటి భావనలు చాలా గంభీరంగా ఉంటాయని గ్రహించండి. రుణబంధం అంటే గత జన్మల్లో లేదా ఈ జన్మలో మనము ఇతరుల పట్ల చేసినటువంటి ఉపకారము కానివ్వండి, లేదా అపకారము అంటే హాని కానివ్వండి, లేదా తీసుకునే వాటికి తీర్చవలసినటువంటి రుణము లేదా అప్పు అని అర్థం చేసుకోండి. ఇది కేవలం డబ్బుకు సంబంధించింది మాత్రమే కాదు, వివిధ రకాలుగా రుణబంధాలు ఏర్పడుతూ ఉంటాయి. మనకు చాలా కనబడవు కానీ మనం అన్ని చోట్ల కూడా రుణాలతో ఉంటాము. ముఖ్యంగా పితృ రుణం.
పితృ రుణము తల్లిదండ్రులు తమ పిల్లల్ని పెంచడానికి పడే కష్టం అంతా ఇంతా కాదండి. వాళ్ళకి విద్య నేర్పడము, అదేవిధంగా జీవితంలో స్థిరపడడానికి సహాయము చేయడము, ఇవన్నీ కూడా వాటికి పిల్లలు తీర్చాల్సినటువంటి రుణం ఏదైతే ఉందో అది పితృరుణం. అంతెందుకు, కన్నందుకు మనం రుణంలో ఉన్నాం, వాళ్ళు కంటే కదా మనం ఉన్నది. ఇది వారిని గౌరవించడం అని గ్రహించండి. అదే కాకుండా వృద్ధాప్యంలో వాళ్ళని ప్రేమగా చూసుకోకపోయినా సరే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా దగ్గర తీసుకుంటే సరిపోతుంది. ఇది అలా తీసుకుంటే నెరవేరుతుంది. దేవ రుణము, ఇది రెండవ రుణం. దేవతలు అందించినటువంటి ప్రకృతికి మనం పడిన రుణం అనేది గ్రహించండి. పూజలు, యజ్ఞాలు, ప్రకృతిని గౌరవించడము, చెట్లు నరకకపోవడము, అదేవిధంగా ప్రకృతిని కాపాడడం ద్వారా ఈ రుణం తీర్చుకోవచ్చు. అది కాకుండా ఋషి రుణం అని ఉంటుంది. ఋషి రుణము జ్ఞానాన్ని అందించినటువంటి గురువులు ఎవరైతే ఉంటారో ఋషులకు మనం పడ్డటువంటి బాకీ లేదా రుణం అనేది ఋషి రుణంగా చెప్తారు. వారి బోధనలు ఆచరించడము, జ్ఞానాన్ని తెలుసుకొని వ్యాప్తి చేయడం ద్వారా ఈ ఋషి రుణం తీరుతుంది. ఋషి రుణం అనేది ప్రతి చోట కూడా మనం వెంబడిస్తుందని గ్రహించుకోండి. అందుకే మనము జ్ఞానాన్ని పెంపొందించుకొని 10 మంది పంచాలి. మానవ రుణం, ఇతరుల నుండి మనం పొందినటువంటి ప్రతి ఒక్క సాయము మానవ రుణం కిందకి వస్తుంది. వాళ్ళు చేసినటువంటి సేవలకు మనం తీర్చాల్సినటువంటి రుణం ఏదైతే ఉంటుందో ఇది మానవ రుణం. ఇది మనం సహాయం తీసుకున్నాం కదా, ఆ సహాయం చేయడం ద్వారా తీరుతుంది, గ్రహించండి. మరి రుణానుబంధాలు ఉంటాయి కదా, ఇవి ఎలా ఏర్పడతాయి, అది ఎప్పుడు ఉంటాయి, ఈ జన్మ గత జన్మ అనే విషయం తెలుసుకుందాం. గత జన్మల్లో మనం ఎవరి దగ్గరైనా సరే ధనము తీసుకొని ఉండవచ్చు, లేదా వాళ్ళ ధనాన్ని నష్టపరిచి ఉండవచ్చు, లేదా వాళ్ళ సేవల్ని ఉచితంగా పొంది ఉండవచ్చు. అలాంటి రుణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ జన్మలో మనకు కొన్ని శాపాల రూపంలో వెంటబడుతుంటాయి. ఆ రుణాలను తీర్చుకోవడానికి ఆ వ్యక్తులు ఎలా వస్తారంటే మన చుట్టూ ఉండేటువంటి వాళ్ళగా కనబడుతుంటారు. అంటే ముఖ్యంగా భార్య లేదా భర్త, సంతానము, స్నేహితులు, ఉద్యోగులు లేదా ఇతర బంధుత్వాలతో తిరిగి వస్తారు అని ఖచ్చితంగా మనకు గరుడ పురాణము చెబుతుంది. ఉదాహరణకి మనము ఒక చిన్న ఉదాహరణ చెప్తే మీకు అర్థమవుతుంది. గత జన్మలో ఎవరికైనా సేవ చేసి ఉన్నారు అనుకోండి, ఈ జన్మలో వాళ్ళు వాళ్ళ పుత్రులుగా లేదా పిల్లలుగా పుట్టి వాళ్ళు మనకు సేవ చేస్తుంటారు. అంటే ఇప్పుడు ఉదాహరణకి నేను ఇంకో ఒకళ్ళకి సేవ చేస్తున్నాను, నా కొడుకు అయి పుడతాడు అతను, పుట్టి నాకు సేవ చేస్తుంటాడు అనమాట. మరి కర్మబంధం కూడా ఉంటుంది కదా, కర్మబంధం గురించి తెలుసుకుందాం. కర్మబంధం అనేది కర్మ సిద్ధాంతానికి సంబంధించినటువంటి అత్యంత కీలక అంశము. మనము చేసే లేదా మనము చేసే మనం మాట్లాడే ప్రతి ఆలోచన లేదా మాట లేదా పని అనేది ఏదో ఒక కర్మ ఫలితాన్ని ఇస్తుంది. ఈ కర్మ ఫలితాలు మంచివి అవుతాయి, చెడు కూడా కావచ్చు. మంచి చెడు రెండు రకాల కర్మ ఫలితాలు అనుభవించడాన్ని కర్మబంధము అని అంటుంటారు. మనము చేసేటువంటి కర్మ అనేది సత్కర్మలుగా ఉండాలి. మంచి కర్మలు చేసినట్టయితే అంటే మంచి కర్మలు అంటే ఏంటి అసలు? ఇతరులకు మేలు చేయడం, దాన ధర్మాలు చేయడం, ఏమి చేయకపోయినా సరే ఒక వాగ్దానం చేయడం చాలా గొప్ప విషయం అండి. నేనున్నాను చెప్పడం, నేను నీకోసం నిలబడతాను అని చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా ధర్మబద్ధంగా జీవించడం, ఇలాంటివన్నీ కూడా మంచి కర్మలు. వీటి ఫలితంగా మనము సుఖము, సంతోషము, పుణ్యము ఇలాంటివన్నీ కూడా పొందుతుంటాం. మరి కర్మ, మంచి కర్మతో పాటు చెడు కర్మ కూడా ఉంటుంది కదా! ఆ చెడు కర్మ ఏమిటి? ఇతరులకు కీడు చేయడము, అబద్ధాలు చెప్పడము, అధర్మంగా జీవించడం వంటి అన్నీ కూడా చెడు కర్మ. అంటే మన చేసేటువంటి పని ద్వారా ఎదుటి వాళ్ళు బాధపడితే దాన్ని అనుభవించడానికి మళ్ళీ మనం పుట్టాల్సి ఉంటుందని గ్రహించండి. వీటి ఫలితంగా మనకు కష్టాలు, దుఃఖాలు, పాపాలు లభిస్తుంటాయి. మనం ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితం రాకపోవడానికి మన పోయిన జన్మ ఉండేటువంటి కర్మ బాకీ ఏదైతే ఉంటుందో దానివల్ల అవ్వట్లేదు అని అర్థం చేసుకోండి. కర్మబంధం ఎలా ఏర్పడుతుందంటే, మనం చేసే ప్రతి కర్మ ఒక శక్తి ముద్రను వదిలి వెళ్తుంది. ఇది మన జీవితంపై మన చుట్టూ ఉండే వాళ్ళందరిపైన ప్రభావం చూపెడుతున్న విషయాన్ని మీరు గ్రహించండి. గత జన్మలో చేసినటువంటి కర్మ ఫలితాలు ఈ జన్మలో అనుభవాలకు వస్తుంటాయి. ఒకే జన్మలో అన్ని కర్మలు సమతుల్యం చేసుకోవచ్చు. చేసుకోవడం సాధ్యం కాదు అసలు. అంటే ఇప్పుడు మనం చేసినటువంటి పాపాలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఈ జన్మలో మొత్తము క్లియర్ చేసుకొని వెళ్ళిపోదాం అనేది కుదరదు. ఎందుకంటే ఈ జన్మలో చేసేటువంటి కర్మలు కూడా వెంట ఉంటాయి. కాబట్టి కర్మ ఫలితం కంటే కర్మ ఫల శేషం ఆధారంగానే ఆత్మ అనేది సమతూకంగా మారి మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకుంటుంది అని చెప్పేసి మీరు నమ్మాల్సి ఉంటుంది లేదా గ్రహించాల్సి ఉంటుంది. అందుకోసమే మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే, మనం ఏ విత్తనం పెడితే ఆ చెట్టే వస్తుంది. నువ్వు ప్రేమ అనే విత్తనం పెడితే ప్రేమ అనేది, లేదంటే చెడు విత్తనం పెడితే చెడే అనుభవిస్తుంటుంది. అందుకే మనము చేసేటువంటి కర్మలన్నీ కూడా తప్పకుండా అనుభవించాల్సి ఉంటుంది. మనం చేసినటువంటి కర్మ 100 కోట్ల కల్పాలకైనా, అంటే ఒక కల్పం అంటే 432 కోట్ల సంవత్సరాలు, అంటే ఇన్ని కల్పాలకు సంబంధించినటువంటి అనుభవించినా కూడా ఆ కర్మ అనేది నశించదు. అంటే మళ్ళీ పునరపి జననం, పునరపి మరణం, పునరపి జఠరి జనని జఠరే శయనం అవుతుంది. మళ్ళీ మళ్ళీ పుట్టాల్సి ఉంటుంది. అందుకోసం మనం ఏం చేయాలి? ఇహ సంసారే బహుదుస్సారే కృపయా పారే పాహి మురారే. ఆ పరమేశ్వరుడి పాదాలు ఆశ్రయించాల్సి ఉంటుంది. అయితే కర్మబంధాల నుండి విముక్తి పొందడానికి కొన్ని మార్గాలు ఉంటాయి. ఆ విషయాన్ని ఇప్పుడు మనము సంక్షిప్తంగా చర్చించుకుందాము. కర్మ ఫల త్యాగం. భగవద్గీత ఏం చెప్తుందంటే, భగవద్గీత ప్రకారము కర్మఫలం పట్ల ఆసక్తి లేకుండా, అంటే కర్మ వల్ల వచ్చేటువంటి ఫలం పట్ల ఆసక్తి లేకుండా కేవలం కర్తవ్యం కోసం కర్మలు చేయడం ద్వారా కర్మ నుండి విముక్తి పొందవచ్చు. అంటే మనము ఫలితాలను ఆశించి చేయకూడదు. అంటే దేవుడికి కొబ్బరికాయ కొడితే దాని ఫలితం వస్తుందా? లేదా పూజ చేస్తే ఫలితం వస్తుందా? లేదా ఏదైనా పని చేస్తే ఫలితం వస్తుందా అని చింతించకుండా మీ పని మీరు శ్రద్ధగా చేయండి. మీ పని మీరు కరెక్ట్‌గా చేస్తూ ఉండండి. న్యాయంగా చేయండి. ధర్మంగా చేయండి. తప్పకుండా కర్మ ఫలితాన్ని ఆశ్రయించకుండా చేస్తే తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. అది కాకుండా ధార్మిక జీవనం నుండి మంచి కర్మలు చేయడం. ధార్మిక జీవనంలో గడుపుతూ ధర్మబద్ధంగా జీవిస్తూ కొత్తగా చెడు కర్మలు సృష్టించకుండా మనం బతకవచ్చు. అది కాకుండా కొన్ని పాప కర్మలు తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడపవలసి ఉంటుంది. ఎందుకంటే చిన్న జీవితాలు మనవి. మనం అనుకుంటాం చాలా ఎక్కువ బతుకుతాం. ఏం బతకం, ఒక క్షణంలో చనిపోతాం. కాబట్టి భగవదారాధన విడవకండి. ఆధ్యాత్మిక సాధన చేయండి. దైవారాధన, ధ్యానము, యోగ, భక్తి మార్గము ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మిక సాధనలు, కర్మలు మన కర్మ ప్రభావాన్ని తగ్గించి మోక్ష మార్గాన్ని సుగమం చేస్తాయని చెప్పేసి మనము పురాణాలు చెబుతున్నాయి. ఇక అది కాకుండా రుణ విమోచన, ప్రదోషం వంటి ప్రత్యేక వ్రతాలు కూడా ఉంటాయి. రుణ విమోచక, అంగారక సంకష్టి ఇట్లాంటివి ఉంటాయి. అవి చేస్తే కూడా కర్మ సంబంధమైనటువంటి కష్టాలు తగ్గించడానికి ఇవి సహాయపడుతుంటాయి అని విషయాన్ని మీరు గ్రహించాల్సి ఉంటుంది. అది కాకుండా క్షమ అంటే క్షమించే గుణం. అది కాకుండా చేసిన తప్పులకు పశ్చాత్తాపడడం. అంటే గతంలో మనం చేసినటువంటి తప్పులు ఉంటాయి కదా, వాటికి కనీసం మనం పశ్చాత్తాపడడం, ఇతరులను క్షమించడం లేదా క్షమించమని అడగడము కూడా కర్మబంధాలని తెంపుతుంది. అది తగ్గించడంలో సహాయపడుతుందనే విషయాన్ని గ్రహించండి. మనం అందరం కూడా ఈగోలకు పోతుంటాం, క్షమించమని అడగము. ఒక్క క్షణం ఆగండి, మీ వల్ల వాళ్ళు బాధపడి ఉన్నారు కదా, మీరు ఒక్క క్షణం ఆగి వాళ్ళకి వెళ్ళి ఒక చిన్న సారీ చెప్పి చూడండి, చాలా రుణం పోతుంది. అది కాకుండా మొత్తం మీద రుణబంధం ఏదైతే ఉందో, కర్మబంధం ఏదైతే ఉందో, మన జీవితంలో ఏర్పడే అన్ని రకాల సంబంధాలు మరియు సంఘటనల వెనుక ఆధ్యాత్మిక కారణాలు అనేవి ఉంటాయని చెప్పేసి అర్థం చేసుకోండి. వీటిని అర్థం చేసుకోవడం ద్వారా మనము మరింత సద్భావనతో ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతూ క్రమంగా బంధాల నుండి విముక్తి పొందుతాము అని, పొందడానికి ప్రయత్నిస్తాము అని చెప్పేసి మనము గ్రహించవచ్చు. ఇంకా అది కాకుండా మీరు ఒక విషయాన్ని గమనించండి. మనము వాక్కుతో చేసేటువంటి కర్మలు వాక్కుతో, తర్వాత అదేవిధంగా దేహంతో చేసేటువంటి కర్మలు దేహంతో, మనోవాక్కాయ కర్మలు మనము చేసే పనుల ద్వారా చేసేటువంటి వీటితో వచ్చేటువంటి కర్మలు ఏవైతే ఉంటాయో, మన మనస్సుతో చేసేటువంటి కర్మలు మనస్సుతో, ఇవి అనుభవించాల్సి ఉంటుంది. గరుడ పురాణం ప్రకారము తప్పకుండా మనము చేసేటువంటి పుణ్యమైన పాపమైన తప్పకుండా మనకు ఎదురుపడుతుందని విషయాన్ని గ్రహించండి. ఉదాహరణకు చెప్తే మీకు అర్థమవుతుంది.
ఉదాహరణకి ఒక తరంలో ఒకతను చాలా దుష్టుడు అనుకుందాం, చాలా దుర్మార్గుడు అనుకుందాం. అనుకుని మరి అతను ఏం చేస్తున్నాడంటే అందరినీ బాధ పెడుతున్నాడు, అందరినీ కొడుతున్నాడు, తిడుతున్నాడు అనుకుందాం. అయితే అతను చేసినటువంటి పాపము లేదా అతను చాలా మంచివాడు, ధర్మాత్ముడు అనుకుందాం. ఇంకొక ఉదాహరణలో చాలా మంచివాడు అనుకుందాం, అన్ని రకాల పుణ్యాత్ముడు అనుకుందాం. అయితే ఇతను మరణించాడు అనుకుంటే అతని తర్వాతి తరంలో వాళ్ళు కష్టాలు అనుభవిస్తున్నారు అనుకోండి. మొదటి ఉదాహరణలో కష్టాలు అనుభవిస్తుంటే ఉదాహరణకి మనం చెప్తుంటారు కదండి, అంటే మీ తాత చాలా పుణ్యాత్ముడురా, అందుకే మీకు ఇంత మంచి గుణం వచ్చింది, మంచి ఆస్తులు వచ్చాయని చెప్తుంటారు. అదేవిధంగా మీ తాతలు చేసినటువంటి పాపాలు మీరు అనుభవిస్తున్నారని చెప్తూ ఉంటారు. మరి ఇక్కడికి ఏం లాజిక్ ఉంది ఇది? మీ తాత ఎవరో పాపం చేస్తే మీరెందుకు బాధపడాలి? మీ తాత ఎవరో పుణ్యం చేస్తే మీరెందుకు సంతోషపడాలి? ఎప్పుడైనా అనుకున్నారా? అంటే నేను చెప్తాను దానికి ఉదాహరణ. ఉదాహరణకి మన తరంలో ఎవరైనా ఒకళ్ళు తప్పు చేశారనుకోండి, వాళ్ళు కర్మ అనుభవించాల్సిందే కదా, మళ్ళీ జన్మ తీసుకోవాల్సిందే కదా. కాబట్టి ఏమవుతుంది? మా తాతయ్య లేదా ముత్తాత పాపం చేశాడు అనుకుంటే ఆత్మావై పుత్రాణం అసి అని అంటారు. అంటే మా తాత యొక్క తేజస్సు వారి భార్యలో ప్రవేశపెట్టబడి ఒక వాళ్ళ పుత్రుడిలాగా పుడుతుంది. అంటే మా తాతయ్య మా తండ్రిలాగా పుడతాడు. మా తండ్రి తన తేజస్సుని మా అమ్మలో ప్రవేశపెట్టి నాలా పుడుతుంది. అంటే నేనెవరు అంటే మా తాతయ్యే నేనుగా ఉంటాను. అంటే మా తాతయ్య యొక్క అంశనే నేను. కాబట్టి ఆయన చేసినటువంటి పాపమైన పుణ్యమైన అనుభవించడానికి మా తాతయ్యే జన్మ తీసుకుంటాడు. అట్లాగే మీ తాతలు కూడా అంతే. ఎవరి తరంలో ఎవరు పాపం చేసినా కూడా వాళ్ళు మళ్ళీ జన్మ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తీసుకున్న జన్మలో పడేటువంటి ఆనందమైన దుఃఖమైన మనము చేసిన కర్మనే అని గుర్తుపెట్టుకోండి. అంటే ఒక లేయర్లో తప్పు చేశాము అని అనుభవించడానికి మళ్ళీ పుట్టాలి, మళ్ళీ పుట్టాలి, మళ్ళీ పుట్టాలి, మళ్ళీ పుడుతూ పుడుతూనే ఉండాలి. ఇలా 432 కోట్ల జన్మలు ఎత్తాల్సి ఉంటుంది. దాదాపు 100 కల్పాలు మనము ఉండాల్సి ఉంటుంది భూమి మీద. కాబట్టి అందరూ కూడా గ్రహించాల్సిన అంశం ఏంటంటే, వీలైనంత వరకు నోయింగ్లీ అన్నోయింగ్లీ అంటే తెలుసో తెలియకనో మనం తప్పులు చేసి ఉన్నాము. అట్లీస్ట్ ఆ తప్పులకి క్షమ ప్రయత్నం చేయండి. ఇంకా తప్పులు చేయకుండా ప్రయత్నం చేయండి. అది కాకుండా ఆ పరమేశ్వరుడి సన్నిధానంలో మీరు తప్పుని ఒప్పుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడుతుంది. అది కాకుండా కొద్దిగా కొద్దిగా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితి అనేది మీరు ఎదుర్కొంటారనలో సందేహం లేదు. కర్మ మొత్తం పోతుంది. మీరు ఇవాళ తప్పు ఒప్పుకోగానే రేపు కోటీశ్వరులు అవుతారని నేను చెప్పను. కానీ మీ కర్మ సంచయం అవ్వడం మాత్రం తప్పకుండా జరుగుతుంది. అది కాకుండా అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే నేను చెప్తాను, మీకు అర్థమవుతుంది. తప్పు చేశారనుకోండి, మీరు వెళ్ళి ఈగోలన్నీ పక్క పెట్టేసి వాళ్ళని దగ్గర తీసుకోండి. తప్పైంది అని మాట్లాడండి వాళ్ళతో. సరే, వాళ్ళు దుర్మార్గులు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు, మీరు మాటల ద్వారా అంటుంటారు, వాళ్ళ కర్మకు వదిలేయండి అది. అంతేగాని మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీరు గ్రహించండి ఒకసారి. మీరు మనసులో ఒక ద్వేషాన్ని నింపుకొని ఏం సాధిస్తారు చెప్పండి? ద్వేషాన్ని నింపుకోకండి, ప్రేమను నింపుకోండి, ప్రేమించండి, 10 మందికి ఉపయోగపడండి. ఎందుకంటే ఈ శరీరము ఎప్పుడు క్షణంలో వెళ్ళిపోతుందండి. ఉన్నంతసేపు ఆ పరమేశ్వరుడి వైపుగా తిరిగి మనం 10 మందికి ఉపయోగపడి ఆ పరమేశ్వరుడి సాన్నిధ్యాన్ని మనం పొందాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గ్రహించండి. ఈ అందరినీ బాధపెట్టి ఏమీ సాధించలేము. కాబట్టి ఏదైతే సంచిత కర్మలు ఉన్నాయో అవి సంచయం చేసుకొని మళ్ళీ ఇప్పుడు ఆగామి కర్మలు సత్కర్మలుగా మార్చుకొని ఆ పరమేశ్వరుని చేరుకుందాము. మీకు ఎలాంటి అనుమానం ఉన్నా, ఎలాంటి సంశయం ఉన్నా కూడా కింద కామెంట్ బాక్స్లో రాయండి. నేను మీకు తప్పకుండా సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. లేదా ఒక వీడియో రూపంలో మీకు మెసేజ్ ఇస్తాను. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. చూస్తూనే ఉండండి Advaitam యూట్యూబ్ ఛానల్. మీ అందరికీ మరొకసారి నమస్కారము.